Narendra Modi ప్రభుత్వము ఏం చేయబోతోంది, సంకీర్ణాన్ని ఎలా నడిపించబోతోంది అనేది ఇప్పుడు ఒక ఆసక్తికరమైన ప్రశ్నగా ముందుకొచ్చింది. సంకీర్ణాలు నడిపే అనుభవం Modi కి లేదు, సంకీర్ణ రాజకీయాలు ఆయనకు అలవాటు లేదు. ఎందుకంటే గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉన్నా, దేశ ప్రధానిగా ఉన్నా తిరుగులేని శక్తిగా వ్యవహరించారు. పార్టీలోనే భిన్నాభిప్రాయాన్ని అంగీకరించలేదు, తనను వ్యతిరేకించే వారిని పక్కకు పెట్టారు. అలాంటి Modi ఇప్పుడు ఎలా వ్యవహరిస్తాడు అన్నది సహజంగా రాజకీయ పరిశీలకుల్ని, రాజకీయ పార్టీలకు కూడా ఒక ఆసక్తికరంగా మారింది. సో ఇనీషియల్ స్టెప్స్ మీ Modi గమనిస్తే అర్థమవుతుంది, Modi అడాప్టబిలిటీ స్కిల్స్ కూడా బహుశా ఉన్నట్లున్నాయి. మనిషికి అవకాశం వస్తే ఏకపక్షంగా ఉంటారు, అవకాశం రానప్పుడు బహుళపక్షం కూడా ఉంటారు. మీరు గమనిస్తే Modi విజయోత్సవ సభలో, ర్యాలీలో BJP గెలిచాక, ఎన్డీఏ గెలిచాక ఆయన సభలో కూడా చంద్రబాబు నాయుడును, నితీష్ కుమార్లను ప్రస్తావించారు. అలాగే ఈవెన్ ఎన్డీఏ మిత్రుల ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల మీటింగ్ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో జరిగితే ప్రత్యేకంగా ఎన్డీఏ సంకీర్ణలో ఉన్న భాగస్వాముల గురించి ప్రస్తావించారు. వాజ్పేయి, ప్రకాష్ సింగ్ బాదల్, జార్జ్ ఫెర్నాండెస్ లాంటి నేతల గురించి ప్రస్తావించారు. సో అందువల్ల భాగస్వామ్య పక్షాలను తాను విలువ ఇస్తున్నాను, తాను గుర్తిస్తున్నాను అనే అంశాన్ని నొక్కి చెప్పేలా మాట్లాడారు. తర్వాత మంత్రివర్గ కూర్పు తీసుకున్న మీరు, అఫ్కోర్స్ మేజర్ పోర్ట్ఫోలియోస్ BJP ఉంచుకున్నది, మిగతా భాగస్వామ్య పక్షాలకు ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోస్ ఇవ్వలేదు అని కొంత పత్రికల్లో విమర్శలు, ప్రత్యర్థుల విమర్శలు ఉన్నాయి తప్ప మిత్రపక్షాలు ఎవరు శాఖలపైన పేచీ పెట్టలే. ఇప్పటి వరకు ఏక్నాథ్ షిందే వర్గమైన శివసేన మాకు క్యాబినెట్ ఇవ్వలేదు అని ఆ కొంత ఆవేదన వ్యక్తం చేశారు. అజిత్ పవార్ ఎన్సిపి కొంత నిరసన వ్యక్తం చేశారు. మినహా శాఖల గురించి ఎవరు కంప్లైంట్ చేయలేదు. కంప్లైంట్ అలా మీడియాలోను, అపోజిషన్లోను. అందులో కూడా మీరు గమనిస్తే ప్రతి మిత్రపక్షానికి రిప్రజెంటేషన్ ఇచ్చారు. ఇద్దరే ఎంపీలున్న జేడీఎస్కు కుమారస్వామి క్యాబినెట్ ఇచ్చారు. ఒక్కరే ఎంపీ ఉన్న హిందుస్థాన్ అవామీ మోర్చాకు క్యాబినెట్ ఇచ్చారు. ఐదు ఎంపీలే ఉన్న చిరాగ్ పాస్వాన్ నాయకత్వం లోక్ జనశక్తి పార్టీకి క్యాబినెట్ ఇచ్చారు. అలా ఒక్క సీటున్నా కూడా సహాయ మంత్రితో అకామిడేట్ చేశారు. ఇప్పుడు అజిత్ పవార్ నాయకత్వం ఎన్సీపీకి ఒకటే సీటు ఉంది, వాళ్ళకు కూడా ఒక సహాయ మంత్రి ఇస్తామని ఒప్పుకున్నారు. దాంతోపాటు విత్ ఇన్ the party కూడా నితిన్ గడ్కరీని ఓడించడానికి BJP అగ్రనాయకత్వమే పనిచేస్తుందని వార్తలు వచ్చాయి. కానీ నితీష్ నితిన్ గడ్కరీని మంత్రివర్గంలో కంటిన్యూ చేయడమే కాకుండా ఆయనకు అదే పోర్ట్ఫోలియో, ఆయనకి ఏ పేరైతే మంచి పేరైతే తెచ్చిందో సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్, ఉపరితల రవాణా, అదే పోర్ట్ఫోలియో ఇచ్చారు. కారణం BJP పార్లమెంటరీ బోర్డులో నుంచి కూడా నితిన్ గడ్కరీని అంతకుముందు డ్రాప్ చేశారు. అలాగే మీకు శివరాజ్ సింగ్ చౌహాన్, BJP మా BJP లో టా అందరికీ ఉన్న టాక్ Modi కి పోటీ, అనేక Modi లాగానే అనేక సార్లు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మధ్యప్రదేశ్లో గుజరాత్ తరహా విజయాన్ని తీసుకొచ్చారు. గుజరాత్లో అయినా ఒక్క సీటు తగ్గింది, కానీ మధ్యప్రదేశ్లో ఒక్క సీటు కూడా తగ్గలే. అసెంబ్లీ ఎన్నికలు, lok sabha ఎన్నికలు వరుస విజయాలు తెచ్చిపెట్టగలిగాడు. అందులో ఓబీసీ నాయకుడు. అందువల్ల అలాంటి శివరాజ్ సింగ్ చౌహాన్ Modi కి పోటీ అవుతాడు గనక ఆయనను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిగానే పక్కకు పెట్టారు. ఆయనను మార్జినలైజ్ చేశారు వసుంధరా సింధియా, రమణ్ సింగ్ లాగా అని వార్తలు వచ్చాయి. కానీ ఇప్పుడు కేంద్ర క్యాబినెట్లోకి శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా తీసుకున్నారు. సో శివరాజ్ సింగ్ చౌహాన్, నితిన్ గడ్కరీ ఒక రకంగా Modi కి వత్తాసు పలికేవారు కాదు. విత్ ఇన్ the party Modi తో సమానంగా ప్రశ్నించగలిగే సామర్థ్యం ఉన్న నాయకులు. వాళ్లకు కూడా క్యాబినెట్లో పెద్దపీట వేశారు. అందువల్ల క్లియర్గా అకామిడేషన్, పాలిటిక్స్ ఆఫ్ అకామిడేషన్ మొదలైంది. మీరు గమనిస్తే అంతకుముందు ఉన్నట్లుగా ఏకపక్షంగా ఉంటాడా అనేది అనుమానమే. ఇక అపోజిషన్ పట్ల ఎలా ఉండాలి, ఆల్రెడీ ఆర్ఎస్ఎస్ ఎజెండా సెట్ చేస్తుంది. మీరు గమనిస్తే BJP చెప్పకపోయినా ఆర్ఎస్ఎస్ చెప్తోంది అంటే అర్థం భవిష్యత్తులో BJP కూడా ఆ మేరకు మారవచ్చు అని ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ ప్రకటించాడు. అపోజిషన్ అంటే మీ శత్రువు కాదు, ఒక మరో వ్యూ పాయింట్, మరో అభిప్రాయం, ఒక కౌంటర్ వ్యూ మాత్రమే, అపోజిషన్ కూడా గౌరవించాలి అని ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే Modi ప్రభుత్వానికి సందేశమా ఆదేశమా ఆర్ఎస్ఎస్ కూడా ఇచ్చింది. అంటే గతంలో ఎప్పుడు కూడా అపోజిషన్ గౌరవించండి అని ఆర్ఎస్ఎస్ ఉపదేశం ఇవ్వలే BJP కి. ఇవాళ అపోజిషన్ గౌరవించండి, అపోజిషన్ అనేది కౌంటర్ వ్యూ మాత్రమే, విభేదాలు భిన్నాభిప్రాయాలు విభేదాలు కాదు, డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ డిస్ప్యూట్స్ కాదు అంటూ కూడా ఆర్ఎస్ఎస్ ప్రకటించాల్సి వచ్చింది. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారానికి నరేంద్ర Modi, అమిత్ షాలు వస్తున్నారు. సో ఇవన్నీ చాలా క్లియర్గా అకామిడే పాలిటిక్స్ ఆఫ్ అకామిడేషన్కు Modi అలవాటు పడుతున్నాడా అని, అంటే విత్ ఇన్ the party తన క్రిటిక్స్ కూడా ప్లేస్ ఇవ్వడము, ఎన్డీఏలో ఉన్న మిత్రులకు గౌరవం ఇవ్వడము, ప్రతిపక్షానికి గౌరవం ఇవ్వడం. నాలుగవది మీడియా విమర్శకులు, క్రిటికల్ వాయిసెస్కు రెస్పెక్ట్ చేయడం. ఈ నాలుగిట్లలో రెండైతే క్లియర్గా కనబడుతున్నాయి. పార్టీలో విమర్శకులను అకామిడేట్ చేస్తున్నారు, మిత్రపక్షాలు అకామిడేట్ చేస్తున్నారు. మిగతా రెండు మనకు తెలుస్తుంది. పార్లమెంట్ సమావేశాలు స్టార్ట్ అయితే అపోజిషన్కు ఏ రకమైన విలువ ఇస్తారు, ప్రాధాన్యత ఇస్తారని. తర్వాత పాలన జరుగుతున్న కొద్దీ అర్థమవుతుంది సివిల్ సొసైటీ పట్ల క్రిటికల్గా ఉన్న సివిల్ సొసైటీ పట్ల, మీడియా పట్ల Modi ఎలా ఉంటాడు అని. అంటే రా నేను మొదలు నుంచి చెప్తున్నా, రాజకీయ నాయకులు చాలా అడాప్టబుల్గా ఉంటారు, ఫ్లెక్సిబుల్గా ఉంటారు, పరిస్థితులకు అనుగుణంగా మారుతూ ఉంటారు. సర్వైవల్ ఆఫ్ the fittest అని డార్విన్ థీరీని పూర్తిగా అమలు చేస్తారు. అంటే తమ ఉనికి కొరకు, తమ మనుగడ కొరకు అవసరమైన రాజీలు రాజకీయ నాయకులకు కొత్తేమి కాదు. అందులో Modi లాంటి నాయకుడికి బహుశా ఈ చిన్న విషయం తెలియకుండా ఉంటుందా?